అనంతపురము అంటేనే వర్షం చాలా తక్కువ సార్. డ్రాట్ కండిషన్ ఎక్కువ ఉంటుంది. మా నాన్న ఒక ముప్పై సంవత్సరాల నుంచి కెమికల్ పద్ధతిలో వ్యవసాయం చేసేవాళ్ళు. తినడానికి, ఉండడానికి, అప్పటికి ఆ ఫ్యామిలీ ఖర్చులకి చాలా ఇబ్బందులు పడ్డాం.
రైతు దేవేందర్ మాటలు, భావాలు భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లాలో ఉన్న లక్షలాది రైతుల జీవిత స్థితిగతులను ప్రతిబింబిస్తున్నాయి. ప్రపంచంలో ఉన్న ఇతర కరువు ప్రాంతాల మాదిరిగానే ఇక్కడ కూడా వ్యవసాయం ఒక పెద్ద సవాల్. యువతరం వ్యవసాయం వైపు రావడం లేదు. పాతతరం వ్యవసాయాన్ని విడిచిపెడుతోంది. ఇక్కడ లక్షల ఎకరాల వ్యవసాయ భూమి బీడుగా ఉంటుంది. ఏ ఇతర అవకాశం లేక జీవనోపాధి కోసం తప్పక వ్యవసాయం చేసేవాళ్ళు ఈ సీజన్లో అయినా మంచి ఫలితాలు వస్తాయన్న ఆశతో సాగు చేస్తుంటారు. కానీ వ్యవసాయంలో విజయాన్ని సాధించడం చాలా అరుదు. కారణాలు అనేకం. పెరుగుతున్న పెట్టుబడి ఖర్చులు, తగ్గుతున్న దిగుబడులు, క్షీణిస్తున్న నేలసారం, వ్యవసాయ కూలీల కొరత, కరువు, వాతావరణ మార్పులు. ఈ జాబితా అంతులేనిది. ఈ ఎండిపోయిన భూభాగాల మధ్య, పంట నష్టాల నడుమ రైతు దేవేందర్ కథ ఒక ఆశాకిరణంగా నిలుస్తోంది.
నాకు వచ్చేసి రెండున్నర ఎకరా పొలం ఉంది. పదిహేను సంవత్సరం నుంచి నేను వ్యవసాయం చేస్తూ ఉన్నాను. గత నాలుగు సంవత్సరంలో ఎస్ టు ఎస్ పద్ధతిలో పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాను. గతంతో పోల్చుకుంటే ఆర్థికంగా చాలా అంటే చాలా ఇంప్రూవ్ అయింది. వ్యవసాయంలో కానీ చాలా ఎక్కువ నైపుణ్యత సాధించడం జరిగింది సార్.
ఆంధ్రప్రదేశ్ ప్రజాభాగస్వామ్య ప్రకృతి వ్యవసాయ కార్యక్రమం apzbnf ద్వారా దేవేందర్ ప్రకృతి వ్యవసాయ సాంకేతికతను నేర్చుకున్నాడు. apzbnf కార్యక్రమం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ కార్యక్రమం. ఇది రైతులను రసాయన ఎరువులు, పురుగుమందుల ఆధారిత వ్యవసాయం నుంచి వాతావరణ మార్పులను తట్టుకోగలిగే ప్రకృతి వ్యవసాయానికి మారేందుకు సహాయపడుతోంది. ప్రపంచంలోనే అతిపెద్ద అగ్రో ఎకాలజీ కార్యక్రమంగా ఇది గుర్తింపు పొందింది. ప్రకృతి వ్యవసాయ పద్ధతుల సమన్వయంతో apzbnf కార్యక్రమం దేవేందర్ లాంటి రైతులు సంవత్సరమంతా మూడు వందల అరవై ఐదు రోజులు పంటలు పండించేందుకు దోహదపడుతోంది.
నేను నా వన్ ఎకర్ చీనీ పొలంలో తక్కువ వాటర్ సోర్స్ ఉన్నప్పటికీ కూడా last year July thirty first నేను పిఎండిఎస్ పంటలు అలసంద, అనమ, కంది, సజ్జ, ఆముదం పెల్లటైజేషన్ చేసి విత్తనాలు విత్తడం జరిగింది చీనీ తోటలో. ఇప్పటికీ కూడా అంటే ఒక సంవత్సరం నుంచి ఇంతవరకు కానీ మనం దున్నడం లేదు పొలం. పంటలు డిబ్లింగ్ చేసుకుంటూ సాగు చేసుకుంటున్నాము.
ఇప్పుడు దేవేందర్ తన ఏపీసీఎన్ఎఫ్ సహచరులతో కలిసి విత్తన గుళికలు తయారు చేస్తున్నారు. విత్తన గుళికలు అంటే విత్తనాలపై బంకమట్టి పొడి, జీవ ఉత్ప్రేరకమైన ఘనజీవామృతం పొడి, బూడిదలను ఒకదాని తరువాత ఒకటిగా పొరలుగా చల్లుతూ విత్తనాలను గుళికలుగా తయారుచేయటం. విత్తన గుళికలు నేలలో విత్తిన తరువాత ఒకవేళ వర్షం రాని పరిస్థితుల్లో ఆరు నెలల వరకైనా నేలలో సురక్షితంగా ఉంటాయి. తగిన తేమ లభించినప్పుడు అది మొలకెత్తుతుంది. ఇంతకుముందు పంట కోసిన ప్రదేశంలో రీలే సోయింగ్ విధానంలో దేవేందర్ ఇప్పుడు విత్తన గుళికలను విత్తుతున్నాడు. అదృష్టవశాత్తు ఈ మధ్యాహ్నం వర్షం కురిసింది. దీంతో దేవేందర్ రీలే సోయింగ్ చేసిన ఖాళీ భూమి త్వరలోనే పచ్చగా మారనుంది. వర్షాకాలం మొదలయ్యే ముందు విత్తన గుళికలు విత్తటం వల్ల వర్షాలు ఆలస్యమైనా లేదా విఫలమైనా పంటకాలం కోల్పోకుండా ఉంటుంది. ఈ విధానాన్నే ప్రీ మాన్సూన్ డ్రై సోయింగ్ అంటారు. విత్తన pelletisation, pre monsoon dry sowing ఇవి ఏపీసీఎన్ఎఫ్ యొక్క ప్రత్యేక ఆవిష్కరణలు. ఇవి సంవత్సరమంతా పంటలు పండించే సామర్థ్యాన్ని రైతులకు అందిస్తున్నాయి.
ఇలా కప్పడం వల్ల ఏమవుతుందంటే మనకి నేలలో ఉన్నటువంటి తేమ, అంటే వర్షం వచ్చినప్పుడు కావచ్చు, మనం ఇచ్చినటువంటి తక్కువ తడి ఏదైతే ఉందో అదంత తేమను అలా పట్టి ఉంచేసి మనకి చెట్టుకు కావాల్సిన తేమను అవసరమైనప్పుడల్లా అందిస్తూ ఉంటుంది. ఎంత ఎండలు వచ్చినా కూడా మనకి నేల ఎప్పుడు కూడా డ్రై కాదు. ఇప్పుడు కూడా మా పొలంలో చాలా పచ్చగా ఉండడానికి కారణం ఏమంటే మేము మల్చింగ్ చేయడం వల్ల మాకు డాట్ కండిషన్ని కూడా ఓవర్కమ్ చేస్తుంది.
ప్రకృతి వ్యవసాయంలో పండిన మొక్కలు వాతావరణం నుంచి తేమను గ్రహించే సామర్థ్యం కలిగి ఉంటాయి. దీంతో దీర్ఘకాల కరువు పరిస్థితులను కూడా అవి తట్టుకుంటాయి.
చెట్లల్లోనూ నేలలోనూ చాలా డిఫరెన్సెస్ గమనించడం జరిగింది. జీవ వైవిధ్యం అనేది నేలలో ఏర్పడింది. అర్తివాంశం ఉండడం వల్ల భూమి లోపల ఉన్నటువంటి మైక్రోన్యూట్రియన్స్ పైకి తీసుకురావడం, తద్వారా చీనీలో కూడా సూక్ష్మధాతు లోపాలు అనేది మనకి చెట్లలో ఎక్కడా కూడా కనిపించడం లేదు. చాలా క్వాలిటీగా ఉన్నాయి సార్ ఇప్పుడు కాయలు కూడా అన్నీ కూడా మనకి. ఈ అడ్వాంటేజెస్ అన్నీ కూడా మా నాన్న వ్యవసాయం చేసేటప్పుడు కనిపించలేదు మనకి.
నేలలో జీవముంటే నేలమీద సంపద ఉన్నట్టే. చివరకు బత్తాయి పంట కోత కోసే రోజొచ్చింది.
రసాయన అవశేషాలు లేని నిగనిగలాడుతున్న బత్తాయిలు, ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే ఈ తాజా తాజా బత్తాయిలు సురక్షితంగా తినవచ్చు. ప్రధానంగా వర్షాధారితమైన ఒక్క ఎకరా భూమిలో దేవేందర్ తొమ్మిది పాయింట్ రెండు టన్నుల బత్తాయి దిగుబడిని సాధించాడు. అదే సమయంలో రసాయన పద్ధతుల్లో సాగు చేసిన పొరుగు రైతుల తోటలు మాత్రం పూర్తిగా విఫలమయ్యాయి. అనంతపురం జిల్లాలో కరువు పరిస్థితులు, అధిక రసాయన ఎరువుల వినియోగం వలన చాలా తోటల్లో బత్తాయి చెట్లు చనిపోతున్నాయి.
యాక్చువల్గా అయితే ఆ చెట్లను చాలామంది రైతులు కాపాడుకోవడానికి బయటికి వెళ్ళి మందులు తీసుకొచ్చి చేయని ప్రయత్నం లేదు సార్.
ఈ వేసవిలో తీవ్ర ఉష్ణోగ్రతలు, నీటి కొరత కారణంగా దేవేందర్ తోటలో కూడా కొన్ని బత్తాయి చెట్లు ఎండిపోవడం ప్రారంభించాయి.
C T and I O D P M Lakshmanayak గారు ఏం చెప్పారంటే, నేల మీద దగ్గర నుంచి రెండు అడుగుల హైట్లో కత్తిరించేసి వాటికి ఘనజీవామృతం పచ్చిది కత్తిరించిన కొమ్మలకి పెట్టాలి. తర్వాత వచ్చేసి ద్రవజీవామృతము తీసుకొని ఏవైతే కత్తిరించామో అదంతా కూడా బాగా తడిసేలాగా చేసి భూమిలో మొదలు దగ్గర నుంచి రెండు అడుగులు చుట్టూ ఒక చిన్నగా పాదిలాగా చేసి అందులో ఘనజీవామృతం అప్లై చేస్తాం. మళ్ళీ తర్వాత వాటిలోనే పిఎండిఎస్ పంటలు, బయోడైవర్సిటీ పంటలు అన్నీ కలిపి వేసి కప్పేస్తాం. ఘనజీవామృతం పెట్టడం, ఈ భూమిలో ఉన్నటువంటి ఈ సూక్ష్మజీవుల ప్రక్రియను ప్రారంభించడం, ఇలా చేయడం వల్ల ఆ చెట్టు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ తర్వాత మళ్ళీ జర్మినేషన్ వచ్చింది. ఈ డాట్ కండిషన్లో కూడా చెట్లను చనిపోతున్న వాటిని కూడా తిరిగి అవి జర్మినేషన్ వచ్చినప్పుడు మాకు ఆనందం అనిపించింది. చాలా ఇంత సైన్స్ ఇందులో ఉందని మేము నిజంగా చాలా సంతోషపడ్డాం సార్.
కొత్త ఆకులు కొత్త జీవితానికి సంకేతాలు. ప్రకృతి వ్యవసాయం చనిపోయే దశలో ఉన్న దేవేందర్ తోటలో బత్తాయి చెట్లకు కొత్త జీవం పోయటంతోనే ఆగిపోలేదు.
రెండు వేల పద్దెనిమిది వరకు మానసికంగా ఆరోగ్యపరంగా చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాం. మెడికల్ ఖర్చులు అనేది కంటిన్యూగా మాకు చాలా రిస్కీగా అనిపించాయి. కానీ ఎప్పుడైతే నేను ప్రకృతి వ్యవసాయం చేసి మా ఇంటికి కావాల్సిన అన్నీ కూడా త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ మేము కొనుక్కోకుండా ఏమేమైతే సీజన్ వారీగా మనకు అవసరమో పొలంలోనే వేసుకునే వాళ్ళం. మా పొలంలోనే పండిస్తున్నటువంటి ఈ ఫుడ్ తినడం వల్ల హాస్పిటల్ ఖర్చులు మీరు నమ్మరేమో అసలు చాలా అంటే చాలా తగ్గిపోయాయి.
ఆరోగ్యమే ఆనందం. ఈ నేల నుండే ఆరోగ్యం, ఆనందం దేవేందర్ కుటుంబానికి మొదలయ్యాయి. నెమ్మదిగా ఇదంతా ఆర్థిక స్వావలంబనకు దారితీసింది.
ఈ ఏటీఎం మోడల్ వేసాం సార్, ఏ గ్రేడ్ మోడల్ వేసాం. ఇందులో ఏంటంటే నెలలో నాలుగు వేలు ఐదు వేలు అలా సంపాదించుకుంటూ నెల నెల ఖర్చులన్నీ కూడా అందులోనే వచ్చేస్తున్నాయి సార్ మాకు. తర్వాత వచ్చే ఈ చీనీలు అనుకుంటే కనుక పది టన్నుల చీనికాయలు తీసుకోవడం జరుగుతుంది మాకు. యావరేజ్గా మేము గత మూడు సంవత్సరాల నుంచి బేరీజ్ వేసుకుంటే ముప్పై వేల నుంచి ముప్పై మూడు వేలు రేట్ అమ్మాం ఒక టన్ను. ఆ లెక్కన మాకు వచ్చేసి ఇయర్లీ యావరేజ్ వేసుకున్నా కూడా మూడు లక్షలకి ఎక్కడ తగ్గదు మాకు. అలసంద, అనుము, కంది, సజ్జ, సో వీటిని అన్ని కలుపుకుంటే four lakh to four lakh fifty thousand వస్తుంది.
ఈ మిట్ట మధ్యాహ్నం రసాయన పద్ధతిలో సాగు చేసిన ఈ బత్తాయి తోటలో నిలబడినప్పుడు ఉష్ణోగ్రత తట్టుకోలేనంత ఎక్కువగా ఉంది. అదే సమయంలో కేవలం కొన్ని మీటర్ల దూరంలోనే భూమి అంతా పచ్చని పంటలతో కప్పబడి ఉన్న దేవేందర్ పొలాల్లో మాత్రం చాలా చల్లగా ఉంది. ఇలాంటి పచ్చదనం వాతావరణంలో వేడిని తగ్గిస్తుంది. పచ్చదనం ఎంత ఎక్కువగా ఉంటే అంత ఎక్కువ కార్బన్ నేలలో నిల్వ అవుతుంది. నేల ఆరోగ్యం, మొక్కల ఆరోగ్యం, రైతుల ఆరోగ్యం, వినియోగదారుల ఆరోగ్యం, భూగ్రహ ఆరోగ్యం ఒకటి మరొకదానికి దారితీస్తుంది. ఈ పరస్పర అనుసంధానమే ప్రకృతి వ్యవసాయం వెనుక ఉన్న విజ్ఞానాన్ని మనకు చూపిస్తోంది. ఇప్పుడు దేవేందర్ ప్రకృతి వ్యవసాయ శాస్త్రాన్ని నేర్చుకుంటూ అధ్యయనం చేస్తున్నాడు. అతను ఆచరణలో ఉన్న శాస్త్రవేత్త. భవిష్యత్ రైతు శాస్త్రవేత్తలకు మార్గదర్శకుడిగా కూడా నిలుస్తున్నాడు. మనం వాతావరణ మార్పులు, కరువు, వ్యవసాయ సంక్షోభం, పోషకాహార లోపం, దీర్ఘకాలిక వ్యాధులపై చర్చల్లో మునిగిపోయిన సమయంలో ఈ సమస్యలన్నిటికీ ప్రకృతి వ్యవసాయం సరైన పరిష్కారం అని దేవేందర్ లాంటి రైతులు ఆచరణలో నిరూపిస్తున్నారు.